Hi guys, welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరైతే ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా అత్తయ్య శనగలు వండుతుందండి. నెక్స్ట్ పప్పు రుబ్బుతున్నాము. ఇది బూర్లకి పప్పు బెల్లం కలిపి కుక్కర్లో వేసేసింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి గారెలు వేడివేడిగా నూనెలో మరుగుతున్నాయి. ఇదేమో పులిహారకి తాలింపండి. ఇవిగోండి బూర్లు వేసేసింది. ఇవి తెలుసు కదా మీకు ఎలాగో, ఏమంటారు, బెల్లం తానికలండి. ఇక్కడ మా మావయ్య వచ్చి పూజకి ప్రిపరేషన్ చేస్తున్నారు. మా మావయ్య చేస్తారండి, అంటే చదువుతారు. నేను ఇక్కడ అన్నీ అందిస్తున్నాను. అమ్మవారంటే ఫస్ట్ కలువ పువ్వే కదండి, కలువ పువ్వులోనే ప్రదర్శిస్తారు కదా. సో మేమైతే అలా చేసుకుంటాం, కొంతమంది వేరేలా చేసుకుంటారు. మా సైడ్ అయితే ఇలాగే ఉంటుందండి, కలువ పువ్వులోనే నైంటీ పర్సెంట్ అంతేనండి. ఇక్కడ అదే ఇక్కడ మా మావయ్య కలసం పెట్టడానికి చూస్తున్నారండి. ఆ కలసం పెద్దదైపోయింది, కింద బింది లాంటిది. నెక్స్ట్ ఇంకొక దాంట్లో పెట్టేశారు, అదిగో కనిపిస్తుంది కదా, అందులో పెట్టేశారండి. అది సరిగ్గా పెద్దదవుతుంది అని ఇది చూసి పెట్టారు. ఇదేమో చేస్తున్నారండి వరలక్ష్మి వ్రతానికి. మేమైతే ఫస్ట్ అలా పసుపు ముద్దతోనే చేసుకుంటాము. అలా అది ప్రిపేర్ చేస్తున్నారు. చాలా తొందరగా చేసుకోవాలనుకున్నాము, కానీ చాలా లేట్ అయిపోయిందండి. టిఫిన్ కూడా చేయం కదా, చేయకుండానే ప్రిపేర్ చేసుకుని అన్నీ అయిపోయి పూజ అయిపోయాక కానీ మేము తినము. అప్పటి వరకు అలాగే ఉంటాము. ఈ ప్రసాదాలన్నీ పం అక్కడ దేవుడి దగ్గర పెడుతున్నాము. మేమైతే ఇలా చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేము కలసంతోనే మొత్తం అంతా చేసుకుంటాము. ఇక్కడ మా మావయ్య మంత్రాలు చదువుతుంటే మా హస్బెండ్ నేను అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ దేవుడికి వేస్తున్నామండి. నాకు అందట్లేదు, మా అత్తయ్య కూడా వేస్తున్నారు. ఇదండి, మేమైతే ఇలాగే చేసుకుంటాము. మా అత్తయ్య, మా మావయ్య, మా అత్తయ్య, నేను, మా హస్బెండ్ అందరం కలిసే కలిసే చేసుకుంటాము. మీకు నచ్చితే like, share and subscribe. Okay, bye.